Welcome to KSHANAM TV.
నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఏమండి, మామూలుగా ఎమ్మెల్యే ఎక్కడ ఉంటే అక్కడ ఇంటికి వెళ్ళిపోతారు కదండి, మళ్ళీ కార్యాలయం ఎందుకు ఓపెన్ చేయాల్సిన అవసరం వచ్చింది? అందరికీ అనుకూలంగా ఉండే విధంగా, ఎందుకంటే కార్యకర్తలు సహజంగానే ఇంటికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు, కష్టము నష్టం వచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఎమ్మెల్యే ఊర్లో ఉంటే ఒక రకంగా ఉంటుంది, ఊర్లో లేకపోతే ఎవరిని కలవాలో ఏం చేయాలో అనే కన్ఫ్యూజన్ కూడా కొంత ఉంటుంది. వీటిలన్నింటినీ కూడా పరిష్కరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి మా నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచన చేసినారు. ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే కార్యాలయాన్ని అధికారికంగా నడుపుదాము. దీనివల్ల ప్రయోజనాలు ఏమిటి? కేవలం పార్టీ కార్యకర్తలు, ఉదాహరణ బీజేపీ ఎమ్మెల్యే, బీజేపీ వాళ్ళు వస్తారు, కూటమిలో ఉన్న వాళ్ళు తెలుగుదేశం జనసేన వాళ్ళు వస్తారు, వీళ్ళకి మాత్రమే కష్టాలు ఉంటాయి అంటే మిగతా పార్టీల వాళ్ళకి కూడా కష్టాలు ఉంటాయి. అటు వైఎస్ఆర్సీపీ పార్టీలో కష్టాలు ఉంటాయి, లేదా ఆ ప్రజలకు కష్టాలు ఉంటాయి, లేదా కమ్యూనిస్టుల కష్టాలు ఉంటాయి, కాంగ్రెస్ వాళ్ళకి కష్టాలు ఉంటాయి. ఎలక్షన్లో మనం ఒక్కడి మీద ఒకరు పోటీ పడి గెలిచినంత మాత్రాన నాకు ఓటు వేయలేదు కాబట్టి నీకు పనులు చేసి పెట్టను, ఓటు వేయలేదు కాబట్టి నీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన లబ్ధి లాగేసుకుంటాము అని చెప్పేది అది వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసే పని. నేను ఎమ్మెల్యే అయిన మరుసటి రోజే స్పష్టంగా చెప్పినాను, నేను ఎమ్మెల్యే అంటే కేవలం మా కూటమికి మాత్రమే ఎమ్మెల్యే కాదు, వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఎమ్మెల్యే కాదు, నాకు ఓట్లు వేసిన వాళ్ళకు మాత్రమే ఎమ్మెల్యేలు కాదు, నాకు ఓటు వేయని వాళ్ళకు కూడా ఎమ్మెల్యేనే, ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకు కూడా ఎమ్మెల్యేనే, అందరినీ కన్నబిడ్డలాగా చూసుకుంటాను అని చాలా స్పష్టంగా చెప్పినాను. దానికి అనుగుణంగానే ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు ఆదోనిలో పరిపాలన, కర్నూలు జిల్లాలో పరిపాలన ఎంత చక్కగా చేస్తూ ఉన్నాం మేము. కాబట్టి ఇక్కడ కొంతమంది ఉద్యోగస్తుల్ని కూడా అధికారికంగా పెడతాం. ఎంపీడీఓ గారు ఉంటారు, అలాగే ఈ ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్టుకు నియమించినటువంటి 5 మంది ఉద్యోగస్తులు ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు వెనకాల నిలబడుకున్న వాళ్ళు కూడా దీంట్లో పూర్తి స్థాయి భాగస్వాములయ్యి వాళ్ళు ఇక్కడే ఉంటారు, అందుబాటులో ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటారు. నేను ఈ చైర్మన్గా ఉన్నప్పటికీ కూడా ఈ కమిటీకి చైర్మన్గా నాతో పాటుగా సబ్ కలెక్టర్ గారు కూడా దీంట్లో స్పెషల్ ఆఫీసర్గా ఉంటారు. మిగతా ప్రజాప్రతినిధులందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవుతారు. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలా. అర్ధరాత్రి కష్టం వచ్చినా